హాయ్ హలో అండి, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. నేను ఇప్పటి వరకు చాలా వీడియోస్ చేశాను, కాకపోతే ఇలా మీ ముందుకు వస్తానని అస్సలు అనుకోలేదు. ఎందుకంటే నార్మల్గా యూట్యూబ్లో మనం చాలా స్కామ్ వీడియోస్ అయితే చూస్తూనే ఉంటాం కదా, ఆల్రెడీ మీరు thumbnail చూసే వచ్చింటారు. నిజంగా ఇలాంటి స్కామ్లో నేను ఇరుక్కుంటానని అస్సలు అనుకోలేదు. ఏంటి అసలు నేను ఎలా ఇరుక్కున్నాను ఏంటి అనేది లాస్ట్ వరకు చూసి అయితే మీరు కమెంట్ చేయండి. ఎవరికైనా తెలియని వాళ్ళకి ఉంటే షేర్ చేయండి, ఎందుకంటే ఇలాంటివి నమ్మకుండా ఉంటారు. సో జాగ్రత్త పడడానికి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో వాళ్ళు యాక్చువల్లీ నేను ఇలాంటివి ఎన్ని లింక్స్ వచ్చినా కూడా నార్మల్గా ఇగ్నోర్ చేసేసేదాన్ని. సో అలాంటిది నేను ఈ స్కామ్లోకి ఇంత ఈజీగా ఎలా ఇరుక్కున్నానా అని చెప్పేసి అయితే నేను నిజంగా ఇప్పటికీ గిల్టీగా ఫీల్ అవుతున్నాను. ఇలాంటి వీడియోతో నేను మీ ముందుకు వస్తానని అస్సలు అనుకోలేదు. చాలా మంది వీడియోస్ చేసినప్పుడు నేను అనుకున్నాను, నిజంగా వీళ్ళు స్కామ్స్ ఎందుకు నమ్మి ఇలా మోసపోతారు, డబ్బులు కడితే ఎక్కడైనా మళ్ళీ వాళ్ళు మనీ అనేది రిటర్న్ పంపిస్తారా అని అనుకున్నాను. కాకపోతే నేను ఫేస్ చేసిన తర్వాత నాకు అర్థమైంది వాళ్ళు ఎలాంటి మాటలు చెప్పి నమ్మిస్తారు ఏంటి అనేది. యాక్చువల్లీ ఇంతకీ ఏం జరిగింది అంటే, నార్మల్గా ఇన్స్టాగ్రామ్లో చూసినప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కోసం నేను ట్రై చేస్తూ ఉన్నాను. సో అందులో నాకు అమెజాన్ నుంచి ఒక జాబ్ అయితే రిక్వైర్మెంట్ ఉన్నిందనమాట. సో దానికోసం నేను అప్లై చేశాను. సో అప్లై చేసిన తర్వాత నాకు వాట్సాప్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది. సో మీరు ఏం చేస్తున్నారు ఏంటి, మీ పేరేంటి, ఇవన్నీ డీటెయిల్స్ అయితే కనుక్కున్నారు. సో అవన్నీ నేను ఫిల్ చేసిన తర్వాత వాళ్ళైతే నాకు చెప్పారనమాట. సో ఇలా నేను మీకు అయితే ఒక లింక్ పంపిస్తాము, యాక్చువల్లీ ఫ్లిప్కార్ట్ లింక్ ఒకటి పంపిస్తారనమాట, ఒక ప్రోడక్ట్ లింక్. సో దాన్ని మనం విష్ లిస్ట్ చేసి, అంటే లవ్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని విష్ లిస్ట్ చేసి స్క్రీన్ షాట్ చేసి వాళ్ళకి పంపించాలి. సో అది పంపించిన తర్వాత మన అకౌంట్లోకి అయితే అకౌంట్ కూడా రిజిస్టర్ చేసుకోవాలి. వాళ్ళు ఒక లింక్ ఇస్తారు, దాంట్లో మనమే రిజిస్టర్ చేసుకోవాలి, పేరు, ఫోన్ నెంబర్, పాస్వర్డ్ ఇవైతే. సో అది చేసుకున్న తర్వాత వాళ్ళు లింక్ అనేది పంపిస్తారు. సో ఆ లింక్ పంపించిన తర్వాత ఆ ప్రోడక్ట్ని మనము విష్ లిస్ట్ చేసి స్క్రీన్ షాట్ చేసి వాళ్ళకి పంపించాలన్నమాట. సో అది పంపించేసిన తర్వాత మన అకౌంట్లోకి మనీ అయితే వస్తుంది. ఫస్ట్ 50 రూపీస్ అయితే వచ్చింది, అది ఫ్రీ అనమాట. 50 రూపీస్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు 200 పే చేస్తే ఇంకో 50 బోనస్గా వస్తుంది అని చెప్పారు, కమిషన్గా. సో ఎలా వస్తుంది అసలు డబ్బులు అనేసి నేను ఫస్ట్ ఫ్రాడా అని అడిగాను. ఫ్రాడ్ లేదు, ఏం లేదు, చాలా మంది ఇది చేస్తున్నారు చూడండి అని చెప్పేసి అయితే వాళ్ళైతే కొన్ని ఫొటోస్ అయితే పెట్టారనమాట. సరే ఏముంది 200 కదా చూద్దాం అసలు వస్తుందా రాదా అని చెప్పేసి నేను పే అయితే చేసేసాను. సో ఫోన్పేలో పే చేశాను అనమాట. సో ఫోన్పేలో పే చేసిన తర్వాత 300 రూపీస్ అయితే వచ్చింది. యాక్చువల్ ఫస్ట్ వాళ్ళు చేసే ట్రిక్ ఇదే అనమాట. ఫస్ట్ వాళ్ళు మనకు అకౌంట్లో డబ్బులు వేస్తారు, ఎందుకంటే మనకు నమ్మకం కలిగించడం కోసం. సో వేసారనమాట. సో నెక్స్ట్ ఇంకో టాస్క్ ఉంది, సేమ్ టాస్క్ అలాగే ఇస్తారనమాట. 1000 రూపీస్ పే చేయాలి, సేమ్ అలాగే లింక్ పంపిస్తారు, మనం అలాగే విష్ లిస్ట్ చేసి స్క్రీన్ షాట్ చేసి పంపించాలి. సో సరే కదా అని 1000 పంపించా. 1000కి 200 కమిషన్ వస్తుంది, 20%.
సో 1200 వస్తుంది అనమాట మొత్తం. సో నేను 1000 పంపించేశాను. 1000 పంపించేసిన తర్వాత సేమ్ ఇలాగే యాజ్ యూజువల్ ఉండింది. సో అది అయిపోయిన తర్వాత విత్డ్రాల్ చేసుకోవాలి అన్నారు. సో విత్డ్రా చేసుకున్నాను నేను 1200. అక్కడితో ఆగిపోయింటే బాగుండేదేమో. సో దాని తర్వాత 4000 పంపించమని చెప్పారు. యాక్చువల్లీ అది VIP task అంట. సో 4000 పంపిస్తే మనకు 800 రూపీస్ వస్తుంది. సో 800 వస్తుంది కదా, ఈ రోజుకి ఇది చాలు ఆపేద్దాం అనేసి నేను అనుకున్నాను యాక్చువల్ పర్సనల్గా. సో ఈ రోజుతో ఇది ఆపేద్దాం ఇంకా చాలులే అనేసి. సో సరే కదా అనేసి 4000 నేను పంపించేశాను. ఎందుకు పంపించాను అంటే ఇంతకుముందు 2 టైమ్స్ వచ్చింది కదా, సో వస్తుంది అనే ఒక థాట్తో నేనైతే 4000 పంపించేశాను. సో 4000 యాక్చువల్లీ నేను పంపించడానికి నా వల్ల అవ్వలేదు, ఫోన్పేలో టెక్నికల్ ఇష్యూ అనేసి వస్తా ఉంది. సో వాళ్ళకి నేను మెసేజ్ చేస్తే ఇలా వస్తుంది అంటే వాళ్ళు వేరే అకౌంట్ నుంచి ట్రై చేయండి అనేసి మెసేజ్ చేస్తూనే ఉన్నారు. నేను పాపతో ఆ రోజు ఎందుకు అల్లరి చేస్తుంటే ఆ బిజీలో ఉండిపోయాను, మెసేజ్ చూసుకోలేదు. సో వాళ్ళు మెసేజ్ మీద మెసేజ్ చేస్తూనే ఉన్నారు, ఏంటి ప్రాబ్లం ఏంటి, మేము ఏమైనా హెల్ప్ చేయాలా లేదా వేరే అకౌంట్ నుంచి చేస్తారా, జీపేలో నుంచి చేస్తారా అంటే సరే ఎందుకు వీళ్ళు ఎన్నిసార్లు చేస్తున్నారు అనేసి సరే కదా అనేసి జీపేలో నుంచి, జీపే లేకపోయినా నేను డౌన్లోడ్ చేసి అప్పటికప్పటికి జీపేలో అయితే ఫోన్పే చేసేసాను. యాక్చువల్లీ నా బ్యాడ్ లక్ అదే, యాక్చువల్లీ అమౌంట్ పోలేదు, అక్కడితోనే ఆగిపోయింటే బాగుండేది. జీపే మళ్ళీ డౌన్లోడ్ చేసి మళ్ళీ అందులో నుంచి నేను పే చేసేసాను 4000. 4000 పే చేసేసిన తర్వాత నేను ఒక స్క్రీన్ షాట్స్ మీకు పైన అనేది యాడ్ చేస్తాను, వీడియో వెళ్తూ ఉంటుంది చూడండి. సో 4000 పే చేసేసిన తర్వాత వాళ్ళు ఒక టాస్క్ ఇచ్చారు. ఏంటి అంటే 3 టాస్క్ కంప్లీట్ చేస్తేనే, 3 టాస్క్ అవి కంప్లీట్ చేస్తేనే మీకు అమౌంట్, 3 టాస్క్ కంప్లీట్ చేస్తే అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవచ్చు అనేది. అప్పుడు ఎవరైనా ఏమనుకుంటారు చెప్పండి, 3 టాస్క్ అయిన తర్వాత విత్డ్రా చేసుకోవచ్చు, ఈ 4000లోనే 3 టాస్క్ వస్తుందేమో అని చెప్పేసి ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఓకే డన్ అనేసి అయితే పెట్టారనమాట. ఒక టాస్క్ అయితే ఇచ్చారు సేమ్ యాజ్ యూజువల్ అలాగే. సో ఆ టాస్క్ అయితే సేమ్ అలాగే స్క్రీన్ షాట్ చేసి పంపించేసాము. అకౌంట్లో చూస్తే మనీ వచ్చింది, కానీ విత్డ్రా చేయడానికి అస్సలు అవ్వలేదు. ఎందుకు అనేసి గ్రూప్లో అందరూ అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు చూడలేదా, ముందు ఇచ్చింది ఒక టాస్కే మీరు కంప్లీట్ చేశారు, ఇంకా 2 టాస్క్ ఉన్నాయి, సో అది రావడం కోసం 8K pay చేయాలి అన్నారు. మళ్ళీ 8Kనా అని చెప్పేసి నా దగ్గర అసలు అకౌంట్లో డబ్బులు లేవు. సో మళ్ళీ మా హస్బెండ్కి ఫోన్ చేసి ఇంకా ప్రిన్సిపల్ అమౌంట్ రావాలి కదా, సో దానికోసం మళ్ళీ 8K తన దగ్గర నుంచి నేను తీసుకున్నాను. సో తనైతే ఎందుకు ఏంటి అని కూడా అడగకుండా పే చేసేసారనమాట నాకు. సో నేనైతే వాళ్ళకి 8K pay చేసిన తర్వాత వాళ్ళు టాస్కే పంపించలేదు. నైట్ 7:30 అయిపోయింది. ఎందుకు టాస్క్ పంపించలేదు, ఇది ఫ్రాడా ఏంటి అని నేను చాలా మెసేజ్లు చేస్తూనే ఉన్నాను. ఆ గ్రూప్లో ఎవ్వరూ రియాక్ట్ అవ్వలేదు అంతగా. సో నేను మెసేజ్ చేస్తూనే ఉంటే వాళ్ళు లేదు మా సిస్టమ్ పనిచేయడం లేదు అది ఇది అనేసి చాలా చెప్పారు. నేను వేరే వాళ్ళని కూడా అప్రోచ్ అయ్యాను, వాళ్ళు కూడా అసలు నాకేమీ మెసేజ్ అయితే పెట్టలేదన్నమాట.
సో ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు, గ్రూప్లో ఎవ్వరూ రెస్పాండ్ అవ్వలేదు అని చెప్పేసి నేను కామ్ అయిపోయాను, సార్ చూద్దాము అని చెప్పేసి. సో 9కి ఒక మెసేజ్ వచ్చింది, ఈ రోజు అయితే ఇంకా టైం అయిపోయింది కుదరదు, ఇంకా రేపు 9 o'clock అయితే స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి. సో 9 ఎప్పుడు అవుతుందో అనేసి ఆ రోజు నాకు నైట్ నిద్రే పట్టలేదు. ఆ రోజు నైటే నాకు మా హస్బెండ్కి చాలా గొడవ అయింది, ఎందుకు నువ్వు ఇలాంటివన్నీ నమ్మి పే చేసావు, అవి డబ్బులు రావు ఇంకా పోయినట్టే అది ఇది అనేసి. నేను నిజంగా రాదేమో అనేసి చాలా టెన్షన్ పడుతూనే ఉన్నాను, 12,000 పోయిందని చెప్పేసి. సో మళ్ళీ నెక్స్ట్ డే 9 AMకి వాళ్ళు మెసేజ్ చేశారనమాట. సో ఇలా టాస్క్ ఇస్తున్నాము చెయ్యండి అని. సో ఆ టాస్క్ అయిపోయిన తర్వాత విత్డ్రా చేసుకుందామని నేను చాలా వెయిట్ చేస్తున్నాను, ఇక్కడితో ఆపేద్దామని చెప్పేసి. సో ఆ టాస్క్ కంప్లీట్ చేసేసిన తర్వాత వాళ్ళు విత్డ్రా చేసుకోవచ్చు అని మెసేజ్ చేస్తే, వాళ్ళు నెక్స్ట్ ఇంకొక టాస్క్ ఉంది, లాస్ట్ టాస్క్, ఇది కంప్లీట్ చేసేస్తే మీకు విత్డ్రా అవుతుంది అంటే ఏం చెయ్యాలి అంటే 25K pay చేయాలంట మళ్ళీ. సో 25K pay చేసిన తర్వాత మనకనేది అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవచ్చు అని చెప్పారు. 25,000 అనేది మాటలా చెప్పండి, ఎలా నమ్మి వాళ్ళకి అంత పే చేసేస్తాం, ఇప్పుడే ప్రిన్సిపల్ అమౌంట్ రాలేదు అని మేము ఏడుస్తుంటే మళ్ళీ 25,000 పే చేయాలి అన్నారు. నాకు అక్కడే ఎక్కడో తేడా కొట్టింది, ఇది నిజంగా ఫ్రాడ్ స్కామ్ ఏదో చేస్తున్నారు అనిపించి నేను వాళ్ళకి చాలా మెసేజ్ పెట్టాను, నా అమౌంట్ రిటర్న్ చేయండి, నేను పే చేయలేను, నా దగ్గర అమౌంట్ అంత లేదు అంటే మీరు అరేంజ్ చేసుకోండి, మేమేం చేయలేము, ఇది మానిటర్ అవుతూ ఉంటుంది, ప్రాబ్లం లేదు మనీకి అనేసి ఏదేదో మెసేజ్ చేశారు. కానీ నాకు అస్సలు నమ్మాలని అనిపించలేదు. కానీ గ్రూప్లో ఒక మెంబర్ మాత్రమే పే చేసేసి 25,000 అతనికి విత్డ్రా చేసుకున్నట్టు మెసేజ్ అయితే స్క్రీన్ షాట్ చేశారు. అది ఎంతవరకు నిజమనేది కూడా నాకు తెలీదు, ఎందుకంటే ఎవ్వరూ రెస్పాండ్ అవ్వలేదు ఆ ముందు రోజు నైట్ డబ్బు వాళ్ళు టాస్క్ పంపించకపోతే. సో ఇప్పుడు వాళ్ళ మనుషులు ఏమన్నా అలా పెట్టారేమో అనే డౌట్స్ కూడా నాకు చాలా ఉన్నాయి, ఎందుకంటే ఆ స్కామ్ యాక్చువల్లీ అక్కడే అర్థమవుతుంది. ఎందుకంటే నేను చాలా వాళ్ళని అడిగి మెసేజ్ పెట్టినప్పుడు గ్రూప్లో నా మెసేజెస్ అయితే డిలీట్ చేసేసారు. ఎందుకు నా మెసేజ్ డిలీట్ చేశారు అంటే, మీరు యాక్చువల్లీ ఏదేదో టెన్షన్ పెట్టుకుంటున్నారు, మీ డబ్బులు ఎక్కడికి పోవు అది ఇది అనేసి వాళ్ళు మెసేజ్ చేశారు. సో దాని తర్వాత నేను మెసేజ్ చేయడానికి కాకుండా నన్ను అడ్మిన్ అయితే గ్రూప్లో నుంచి తీసేశారనమాట. సో ఎందుకు తీశారు అని మళ్ళీ నేను గట్టిగా అడిగితే మళ్ళీ యాడ్ చేశారు. సో అక్కడే నాకు డౌట్ వచ్చింది, వీళ్ళు ఏదో స్కామ్ చేస్తున్నారు అని చెప్పేసి. సో ఆ గ్రూప్లో ఉండే మెంబర్స్తో నేను ఒక ఇద్దరితో ఏమో మాట్లాడితే వాళ్ళు ప్రిన్సిపల్ అమౌంట్ ఉంది కదా వాళ్ళ దగ్గర, అది తీసుకోవాలంటే ఇప్పుడు మనం ఇది పే చేసేద్దాం అనేసి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు పే చేసేస్తారేమో కానీ నాకైతే అంత నమ్మకం లేదు, నా దగ్గర అంత డబ్బులు కూడా లేవు. ఇప్పుడే ఆ 12,000 వస్తుందా రాదా అనే టెన్షన్లో నేనుంటే 25,000 అనేది మళ్ళీ పే చేయాలంటే ఎలా అవుతుందో చెప్పండి. యాక్చువల్లీ నేను నమ్మి ఇలాంటిది ఫస్ట్ ఒక స్టెప్ తీసుకోవడమే నాదే తప్పు. యాక్చువల్లీ ఇలాంటివి నేను ఎన్నో లింక్స్ అనేది నాకు చాలా మంది పంపించారు, నేను ఎప్పుడు దీన్ని నమ్మలేదు. అలాంటిది నా టైం బ్యాడ్ లక్ అనుకోవాలో ఏమనుకోవాలో తెలీదు. ఇలాంటిది నేను నమ్మి ఫస్ట్ టైం నేను మోసపోయినందుకు నాకే చాలా గిల్టీగా ఉంది.
మా హస్బెండ్ అయితే నాకు యాక్చువల్లీ చాలా అరిచారనమాట. యాక్చువల్లీ చెప్పకుండా ఎలా చేస్తావు నువ్వు ఇవన్నీ అని చెప్పేసి. యాక్చువల్లీ ఫస్ట్ టైం నేను చెప్పకుండా ఇలాంటి పని చేయడం అనేది. సో ఎలా నేను ఈ స్కామ్లో అంత ఈజీగా ఇరుక్కుపోయానా అని అనిపించింది. వాళ్ళు చెప్పే మాటలు అలా ఉంటే ఫస్ట్ వాళ్ళు మనకు డబ్బులు పంపించినట్టే ఉంటారు, కానీ మొత్తం డబ్బులన్నీ వేసుకున్న తర్వాత వాళ్ళు అసలు మనం బ్లాక్ చేసేస్తారనే విషయం నాకు తర్వాత తెలిసింది. సో మెసేజెస్ కూడా రిప్లై ఇచ్చినట్టే ఉంటారు, కాకపోతే మనం ఏమన్నా తిట్టినట్టు మెసేజ్ చేస్తే గ్రూప్లో నుంచి డిలీట్ చేసేస్తారనమాట. సో అలా చేస్తా ఉన్నారు. సో నాకు డౌట్ వచ్చింది నిజంగా స్కామ్ అని చెప్పేసి నేనైతే వాళ్ళని చాలా తిట్టాను, డబ్బులు బ్యాక్ ఇమ్మని చెప్పాను. అయినా కూడా వాళ్ళు మేమేం చేయలేము, మీరు లాస్ట్ టాస్క్ ఫినిష్ చేస్తేనే అన్నారు. లాస్ట్ టాస్క్ అంత డబ్బులు పెట్టి ఎలా ఫినిష్ చేయగలం చెప్పండి. యాక్చువల్లీ నా దగ్గర అంత అమౌంట్ లేదు. అమౌంట్ ప్రిన్సిపల్ అమౌంట్ పెడితే మిగిలిన మొత్తం అమౌంట్ వస్తుందా రాదో కూడా తెలియదు. ఇప్పుడు 12,000తో పోతుంది, లేకపోతే 37,000 ఆల్మోస్ట్ 40,000 వరకు పోతుందని చెప్పేసి నేను అక్కడితో క్విట్ అయిపోయాను అనమాట. మీ దగ్గర ఉన్నప్పుడు మీరు జాయిన్ అవ్వండి అన్నారు, అరేంజ్ చేసుకోండి అని చెప్పారు. కాకపోతే నాకు అంత ధైర్యం లేక నేనైతే క్విట్ అయిపోయాను. ఇంకా చాలా మంది ఆ గ్రూప్లో ఎవరైనా ప్రూఫ్స్ ఏమన్నా పెడతారేమో అని చూస్తే ఎవరు అంత ధైర్యం అయితే చేయలేదన్నమాట. ఒకరు మాత్రమే, ఒక మెంబర్ మాత్రమే అకౌంట్లో ఆ స్క్రీన్ షాట్ అయితే పెట్టారు డబ్బులు వచ్చిందని. అది ఎంతవరకు నిజం అనేది కూడా నాకు తెలీదు. అంత ఈజీగా ఎలా డబ్బులు వస్తాయి చెప్పండి? ఒక రూపాయి సంపాదించాలంటేనే ఎంత కష్టపడతాం కదా. సో అంత ఈజీగా కమిషన్ అసలు ఎలా వస్తుంది అనేది నేను దాని తర్వాత ఆలోచించాను అనమాట. యాక్చువల్లీ నా బ్యాడ్ లక్ నిజంగా ఆ రోజు ఎలా నమ్మాను ఇలాంటివి అనేసి నాకైతే నా మీద నాకే కోపం వచ్చేసింది. సో నాకు ఏమంటారు ఇప్పుడు కూడా చాలా బాధగా ఉంది, నా నుంచి ఇలాంటి తప్పు జరగడం అనేది నాకు అస్సలు ఇష్టం లేదు. సో అలాంటిది నేను ఇలాంటివి నమ్మి మోసపోయినానా అని చెప్పేసి అయితే నా మీద నాకే చాలా గిల్టీగా అనిపిస్తుంటుంది. చాలా స్కామ్సే చూశాను. ఆ స్కామ్స్ అన్ని చూసినప్పుడు కూడా నేను అనుకున్నాను ఇలాంటి స్కామ్స్ అసలు నమ్ముతారా చదువుకోను కూడా అనేసి. సో నేను కూడా ఈ రోజు అదే తప్పు చేయడం అనేది నాకు నిజంగా నచ్చలేదనమాట. చాలా టెలిగ్రామ్ లింక్స్ ఇవన్నీ చాలా మందికి వస్తూనే ఉంటాయి. సో అలాంటి లింక్స్ అస్సలు నమ్మి మోసపోకండి. కాకపోతే నాకు టెలిగ్రామ్ లింక్ కాదు కానీ నేనే అప్రోచ్ అయ్యాను వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అంటే. సో అందులో కూడా చాలా ఉంటాయి అనేది నాకు దీంట్లో వచ్చినాకే అర్థమైంది. చాలా పెద్ద స్కామ్స్ జరుగుతున్నాయి, రోజు న్యూస్లో మనం చూస్తూనే ఉంటాం. కాకపోతే వాళ్ళు చూపెట్టే ఆశ అలా ఉంటుందన్నమాట. మీరు కమిషన్ వస్తుంది అది ఇది అని చెప్పేసి ఎలాగో అలాగా మనల్ని అయితే ఒప్పించడానికి వాళ్ళు ట్రై చేస్తారు. కాకపోతే మనం చాలా స్ట్రాంగ్గా ఉండాలి మన డెసిషన్ మీద. సో నాకు 25,000 మళ్ళీ పే చేయమని వాళ్ళు ఎన్ని మెసేజెస్ చేశారు, మీకు డబ్బులు వస్తాయి ఖచ్చితంగా, మీకు కమిషన్ వస్తుంది అది ఇది అని మెసేజ్ చేశారు. కాకపోతే నేనైతే ఇంకా అస్సలు పే చేయకూడదు అనేసి డిసైడ్ అయ్యాను అనమాట. సో దానివల్ల నేను అస్సలు పే చేయలేదు. సో ఇలాంటివి మీరు కూడా నమ్మి మోసపోకండి అని చెప్పడానికి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇలాంటి వీడియో నేను మీ ముందుకు వస్తానని కూడా నేను నిజంగా అనుకోలేదు, ఇలాంటి వీడియో చేస్తానని కూడా. సో ఇలాంటి వీడియో చేయాల్సి వచ్చింది ఈ రోజు నిజంగా. సో కాబట్టి ఇలాంటివి మీరు కూడా నమ్మి మోసపోకండి. ఇలాంటివిలో ఈజీగా డబ్బులు సంపాదించాలని మాత్రం అస్సలు అనుకోకండి. ఎవ్వరూ డబ్బులు అనేది ఈజీగా ఇవ్వరు కదా. ఒక లింక్తో మనకి ఎలా డబ్బులు వస్తాయి చెప్పండి. యాక్చువల్లీ నాకు చాలా డౌట్స్ ఉండే ఫస్ట్, అంతెందుకు, ఫస్ట్ ఇది ఏమైనా హ్యాక్ చేస్తారేమో అని చెప్పేసి, నా అకౌంట్లో ఏమన్నా డబ్బులు ఉన్నాయా, ఎక్కువ ఉంటే హ్యాక్ చేసేస్తారేమో అని చెప్పేసి ఒక అకౌంట్లో ఒక 35,000 ఏమో మా హస్బెండ్ అది ఉంటే నేను తనకే ట్రాన్స్ఫర్ చేసేసాను ఇది స్టార్ట్ చేయకముందు. ఎందుకంటే ఇలాగే వాళ్ళు ఏదో ఒక ఫోన్పేలో ఒక ఇది పంపించారనమాట, దీంట్లోనే డబ్బులు పంపించాలి అని. హ్యాక్ చేసేస్తారేమో అనే డౌట్తో నేను తనకు పంపించేసాను మా హస్బెండ్కి. సో ఇన్ని డౌట్స్ పెట్టుకున్న దాన్ని వీళ్ళని ఎలా ఎంత ఈజీగా నమ్మేశానా అనేసి నాకు తర్వాత రియలైజ్ అయ్యాను. చాలా డౌట్స్ ఉండే, కాకపోతే ఫస్ట్ సెకండ్ డబ్బులు వస్తున్నాయి కదా వస్తుందిలే అని ఒక దీంతో 4,000 ఆపేద్దాం అనుకున్నాను. వాళ్ళు 25,000 వరకు తీసుకుని వెళ్ళారనమాట. కాకపోతే నేను 25,000 పే చేయలేదు కాబట్టి అక్కడితో ఆగిపోయాను 12,000తో. లేకపోతే ఇంకా డబ్బులు చాలా లాస్ అయ్యేదాన్ని. సో అంత ఈజీగా వాళ్ళు ట్రాప్ చేస్తారనమాట. సో ఇలాంటివి ఖచ్చితంగా అస్సలు నమ్మకండి, అంత ఈజీగా డబ్బులు అనేవి రావు. సో ఇలాంటి స్కామ్లో అస్సలు ఇరుక్కోకండి. ఇది చెప్పడానికి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. So please do subscribe our channel. Thanks for watching and bye.